Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చిన్నారి ముక్కు దిబ్బడతో బాధపడుతుందా? రాత్రిపూట సరిగా నిద్రలేకపోతుందా? ముక్కులో గురక, ఆయాసంతో ఇబ్బంది పడుతుందా? అయితే ఈ సమస్యకు ఒక అద్భుతమైన పరిష్కారం ఉంది. అదే Nasoclear drops. Nasoclear drops అనేది ముక్కు దిబ్బడ సమస్యకు ఉపయోగించే ఒక సాధారణ పరిష్కారం. ఇది ప్రధానంగా ముక్కు దిబ్బడ, జలుబు మరియు సైనసైటిస్ వల్ల కలిగే అసౌకర్యాన్ని తగ్గించడానికి ఉపయోగిస్తారు. ఇందులో ఉండే ప్రధాన పదార్థం సోడియం క్లోరైడ్. ఇది ఒక సెలైన్ సొల్యూషన్. జలుబు లేదా అలర్జీ వల్ల ముక్కు దిబ్బడ అయినప్పుడు ఈ డ్రాప్స్ ముక్కు లోపల ఉండే గట్టి కఫాన్ని పల్చగా చేసి బయటకు పంపడానికి సహాయపడతాయి. ఇది ముక్కు లోపల పేరుకుపోయిన దుమ్ము, ధూళి కణాలు, అలర్జీ కారకాలను శుభ్రం చేస్తుంది. పొడి వాతావరణం వల్ల ముక్కు లోపలి పొరలు పొడిబారకుండా కాపాడుతుంది. పసిపిల్లలు ముక్కు దిబ్బడ అయినప్పుడు పాలు తాగలేరు, సరిగా నిద్రపోలేరు. ఈ డ్రాప్స్ వాడడం వల్ల వారికి తక్షణ ఉపశమనం లభిస్తుంది. చిన్నపిల్లలకు సాధారణంగా ప్రతి ముక్కు రంధ్రంలో 1 నుంచి 2 చుక్కలు వేయమని డాక్టర్లు సిఫార్సు చేస్తారు. రోజుకు 2 నుంచి 3 సార్లు లేదా అవసరాన్ని బట్టి వాడవచ్చు. పెద్దలు కూడా ముక్కు దిబ్బడ లేదా ముక్కు శుభ్రం చేసుకోవడానికి ఈ డ్రాప్స్ను ఉపయోగించవచ్చు. Nasoclear Drops సాధారణంగా సురక్షితమైనవిగా పరిగణించబడతాయి. దుష్ప్రభావాలు చాలా అరుదుగా ఉంటాయి. చాలా అరుదుగా కొందరిలో స్వల్పంగా ముక్కులో చికాకు లేదా పొడిబారినట్లు అనిపించవచ్చు. ఒకవేళ ఏవైనా అసాధారణ లక్షణాలు కనిపిస్తే వాడడం ఆపి డాక్టర్ను సంప్రదించాలి. Nasoclear Drops ఒక హైపర్టోనిక్ లేదా ఐసోటోనిక్ సెలైన్ సొల్యూషన్. ఇది ముక్కులోని పొరలో ఉండే అధిక ద్రవాన్ని బయటకు లాగి గట్టిగా ఉన్న కఫాన్ని పలచగా చేస్తుంది. ఇలా పలచబడిన కఫం సులభంగా ముక్కు నుండి బయటకు వస్తుంది. తద్వారా శ్వాస మార్గం శుభ్రం అవుతుంది. దీనిని వాడే ముందుగా మీ చేతులను శుభ్రంగా కడుక్కోండి. చిన్నపిల్లలను వెల్లకిలా పడుకోబెట్టండి. పెద్దలు కూర్చొని లేదా నిలబడి తలను కొద్దిగా వెనక్కి వంచాలి. డ్రాపర్ సహాయంతో ప్రతి ముక్కు రంధ్రంలో సూచించిన మోతాదులో డ్రాప్స్ వేయండి. డ్రాప్స్ వేసిన తర్వాత కొద్దిసేపు అదో స్థితిలో ఉండాలి. డ్రాప్స్ ముక్కు లోపలికి వెళ్ళడానికి ఇది సహాయపడుతుంది. అవసరమైతే ముక్కును మెల్లగా తుడవండి లేదా శుభ్రమైన టిష్యూతో తుడవండి. Nasoclear Drops యొక్క ధర ప్యాకేజింగ్, బ్రాండ్ మరియు ప్రదేశాన్ని బట్టి మారుతుంది. సాధారణంగా 10 ml సీసా ధర 30 నుంచి 50 వరకు ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ముక్కు దిబ్బడతో బాధపడే మీ చిన్నారికి లేదా కుటుంబ సభ్యులకు ఈ సమాచారం సహాయం చేయవచ్చు. గుర్తుంచుకోండి, ఎలాంటి ఆరోగ్య సమస్యకైనా డాక్టర్ సలహా తీసుకోవడం ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో పంచుకోండి. మర్చిపోకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఉపయోగకరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.